గురుగారు, terrace పైన సిట్టింగ్ ఏరియా ఉండాలి అంటే అది ఏ దిక్కున ఉంటే మంచిది?
Terrace పైన సిట్టింగ్ ఏరియా ఎక్కడైనా ఉండొచ్చు, కానీ సిట్టింగ్ ఏరియా ఎక్కడ ఉండాలి అన్న సమస్య ఎప్పుడు వస్తుందంటే, terrace పైన మనం ఒక 2 గదులు వేసుకోవటమో, లేకపోతే terrace పైన పెంట్ హౌస్ నిర్మాణం చేసుకోవటమో ఇట్లాంటివి చేసినప్పుడు మరి సిట్టింగ్ ఏరియా ఎటు ఉండాలన్న సంశయం వస్తుంది. ఎప్పుడైనా కూడా terrace పైన వేసుకునే పెంట్ హౌస్ పశ్చిమ భాగంలో లేదా దక్షిణ భాగంలో వేసుకుంటారు. అట్లా పశ్చిమ భాగంలో మనకి పెంట్ హౌస్ వేసుకున్నప్పుడు తూర్పు భాగం ఓపెన్గా ఉంటుంది, అది సిట్టింగ్ ఏరియా అవుతుంది. అలాగే దక్షిణ భాగంలో పెంట్ హౌస్ వేసుకున్నప్పుడు ఉత్తరం వైపు ఓపెన్ ప్లేస్ వస్తుంది. ఆ ఉత్తరం వైపు వచ్చిన ఓపెన్ ప్లేస్ని మనం సిట్టింగ్ ఏరియాగా ఉపయోగించుకోవచ్చు. తూర్పు వైపు ఎక్కువ ఖాళీ స్థలం పెట్టి అక్కడ మనం సిట్టింగ్ ఏరియా అట్లా ఉపయోగించుకున్నప్పుడు ఒకవేళ పెంట్ హౌస్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే, నివాసం ఉండేవాళ్ళు, వాళ్ళకి తూర్పున ఇంత ఖాళీ స్థలం వస్తుంది కాబట్టి కీర్తి ప్రతిష్టలకు సంబంధించి, సంతానానికి సంబంధించి మంచి ఫలితాలు ఉంటాయి. అదే మనం దక్షిణం వైపు పెంట్ హౌస్ కట్టేసి ఉత్తరం వైపుకి ఖాళీ స్థలం ఎక్కువగా వదిలిపెట్టినప్పుడు ఆ పెంట్ హౌస్లో నివాసం ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉత్తరం వైపు ఖాళీ స్థలం మనకి సీటింగ్ ఏరియా అయింది కాబట్టి ఉత్తరము కుబేర స్థానం, బృహస్పతి స్థానం కూడా. అందుకని వీళ్ళకి జ్ఞానానికి సంబంధించి, ధనానికి సంబంధించి మంచి ఫలితాలు ఉంటాయి.